నమస్కారం. ఎల్లప్పుడూ నూతన విషయాలను, విశేషాలను అందించే swadhyaya ఈరోజు మీకు మరో అరుదైన తెలుగువారి పత్రిక తెనుగుకు సంబంధించిన ఒరిజినల్ ప్రతి మీకు అందిస్తున్నది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో వెలువడిన ఈ పత్రిక గురించి తెలియజేయడంతో పాటు దాని ఆనాటి నిజమైన ప్రతిని మీకు ఈరోజు చూపిస్తున్నాం. ఆ పత్రికను చూస్తూ దానికి సంబంధించిన విశేషాలు వినండి. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఏడున warangal జిల్లా manukota తాలూకా inugurti అనే ఒక చిన్న గ్రామం నుండి తెనుగు అనే పత్రిక వెలువడింది. తెలంగాణ వారి ప్రతిభకు, వాళ్ల షేముషీ సంపన్నతకు తెనుగు పత్రిక వ్యవస్థాపకులు మణికిరీటాలు. ఈ పత్రికను స్థాపించి నడిపించిన వాళ్ళు ఒద్దిరాజు సోదరులు. ఆ సోదరులు ఇద్దరిలో ఒక ఆయన ఒద్దిరాజు సీతారామచంద్రరావు. ఈయన హోమియోపతి వైద్యులు. తెనుగు పత్రికకు ఈయనే సంపాదకుడు. ఈయన తమ్ముడు ఒద్దిరాజు రాఘవరంగారావు సహాయ సంపాదకుడు. నీలగిరితో పాటు తెనుగు పత్రిక సైతం దాదాపు ఐదు సంవత్సరాల పాటు నిజాం రాష్ట్రంలో ప్రతిభావంతులైన సంపాదకులతో నడిచింది. ఇద్దరు సోదరులు పర్షియన్, ఉర్దూ, ఇంగ్లీష్, telugu, సంస్కృత భాషలలో రచనలు చేయగల సమర్థవంతులు. వీరిద్దరూ ఇనుగుర్తిలో ప్రింటింగ్ ప్రెస్ పెట్టారు. ఆ రోజుల్లో తెలంగాణలో ప్రింటింగ్ ప్రెస్లను వేళ్లపైన లెక్కించేంతగానే ఉండేవి. ప్రింటింగ్ ప్రెస్ సామాగ్రేమో మద్రాసులో దొరికేది. ఇందుకోసం అన్నదమ్ములిద్దరూ మద్రాసు వెళ్ళి అక్కడ ఉప్పల వీరన్న శ్రేష్ఠి అనే వ్యాపారి దగ్గర నుంచి సామాగ్రి తెచ్చుకునేవారు. తమకు కావలసిన ఫాంటులను కావలసిన రీతిలో తయారు చేయించుకొని ఇతర డైలను రూపొందించుకొని తీసుకొని వచ్చేవారు. మద్రాసులో దొరికే కొత్త వస్తువులు ఏవైనా సరే రోజుల వ్యవధిలోనే ఇనుగుర్తికి వచ్చేవి. గ్రామ్ఫోన్లు, సైకిల్, థర్మాస్ ఫ్లాస్క్ ఇలా ప్రతి వస్తువు కొత్తగా మార్కెట్లోకి వస్తే చాలు ఇనుగుర్తిలో ప్రత్యక్షమయ్యేవి. warangal జిల్లాకు కొత్త వస్తువులను చాలా వరకు పరిచయం చేసింది ఒద్దిరాజు సోదరులే. శుభకార్యాల ఆహ్వాన పత్రికలను వాళ్ల ప్రెస్లోనే ప్రచురించేవారు. ఈ సోదరులు పత్రికనే కాదు, ఎస్ రాయ్ ఫార్మసీ అనే మందుల కంపెనీని కూడా స్థాపించారు. మధుర, పిత్త అనే మందులను వీళ్లే తయారు చేసేవారు. మొదటిది మలబద్ధకానికైతే రెండోది జ్వర నివారణకు బాగా పనికి వచ్చేది. manukota లో మొట్టమొదట ఆయిల్ ఇంజిన్ తెచ్చి బిగించిన వాళ్ళు కూడా ఒద్దిరాజు వారే.
వీళ్ళు వైదిక సాహిత్యాన్ని కూడా అధ్యయనం చేసిన వాళ్లే. షేక్స్పియర్ సాహిత్యం అంటే చెవి కోసుకునేవారు. గమ్మత్తేమిటంటే ఈ ఇద్దరన్నదమ్ములు వాయిలిన్ని అద్భుతంగా వాయించేవారు. తమ్ముడు రంగారావు వీణావాదనలోనూ ప్రతిభావంతుడే. అంతేకాదు, ఇద్దరికీ ఫోటోగ్రఫీ చాలా బాగా తెలుసు. ఈ పేరుతో వీళ్ళు ఒక పుస్తకాన్ని రాశారు. ఇలా చెప్పుకుంటూ పోతే వారి ప్రతిభకు అంతే ఉండదు. వాళ్లకు చేతి వృత్తుల్లో కూడా మంచి నైపుణ్యం ఉంది. వాళ్లకు వడ్రంగం తెలుసు, తాపీ పని తెలుసు, అంటే ఇల్లు నిర్మించే పని కూడా తెలుసు, చెప్పులు కుట్టుకోవడం కూడా తెలుసు. inugurti లో తమ ఇంటి ముఖద్వారపు నగిషీ పనిని వారే చేసుకున్నారు. వాళ్ళ ఇంటిని వాళ్లే కట్టుకున్నారట. ఎంత గట్టిగా కట్టుకున్నారంటే కమ్యూనిస్టుల పోరాట కాలంలో దుండగులు గుణపాలతో ఎంత ప్రయత్నం చేసినా గోడ పెచ్చులు కూడా ఊడలేదట. దానితో విసుగు చెంది ఒద్దిరాజు సోదరులు జీవితమంతా కష్టపడి సేకరించిన పుస్తకాలను తగలబెట్టి వెళ్ళారట. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఒద్దిరాజు సీతారామచంద్రరావు సుజాత పత్రికకు ఒక వ్యాసం రాస్తూ తమ గ్రామమైన mahaboobabad సమీపంలోని inugurti గురించి విస్తృతంగా చర్చించారు. inugurti లో ఒక శంభుని ఆలయం, సహస్ర స్తంభ మంటపం ఉండేవి. అందులో ఇప్ప ఊదు శివాలయం ఒకటే ఉన్నది. కాకతీయులు నిర్మించింది అది. inugurti లో గుండి చెరువుకు warangal గుండి చెరువు నుంచి నీరు రావడానికి ఒక కాలువ ఉండేది. ఇప్పుడు దాని శిథిల ఛాయలు మాత్రమే కనిపిస్తున్నాయి. గుండి చెరువు లోపలి తట్టున గల చిన్న గుట్టలలో ఒక గుహ ఉన్నది. అందులో ఒక విగ్రహము, దాని పక్కన మంగళ మహశ్రీ వృత్తము నందు వ్రాయబడిన ప్రాచీనాంధ్ర లిపి శాసనములు కూడా ఉన్నాయి అని పేర్కొన్నారు. తెలుగు పత్రిక ప్రారంభించినప్పుడు inugurti లో ఎలాంటి వసతులు ఉండేవి కాదు. పత్రిక ప్రారంభమైన ఐదు సంవత్సరాలలో అక్కడ పోస్టాఫీస్ వచ్చింది. దాంతోపాటే ఒక పాఠశాల, వైద్యశాల కూడా వచ్చాయి. inugurti నుంచే తెలుగు పత్రిక రావడం వల్లనే ఆ గ్రామానికి ఈ సౌకర్యాలు వచ్చాయనడంలో సందేహం లేదు, అతిశయోక్తి లేదు. గ్రామాభివృద్ధిలో పత్రిక చూపించిన ప్రభావం అటువంటిది. తెలుగు పత్రిక ఇంప్రింట్ లైన్లో ఒద్దిరాజు రామచంద్రరావు దేశ పాండ్య మక్కేదారు గారిచే inugurti విజ్ఞాన ప్రచారిణి ముద్రణాలయమున ముద్రించి ప్రకటింపబడియే అని ప్రచురించారు. మక్కేదారు అంటే దేశ్ముఖ్ కంటే ఎక్కువ హోదా కలవారు అని అర్థం. మక్కేదారు అన్నది ముస్లిం పాలకులు ప్రవేశపెట్టిన హోదాలు. దేశ్ముఖ్, దేశపాండ్య అన్నవి అంతకుముందు మరాఠా పాలకులు ప్రవేశపెట్టిన పదవులు. ఇవి జమీందారితో సమానమైనవి. అంతేకాదు, పత్రిక మాస్ట్ హెడ్ కింద వార్తలందు జగము వర్ధిల్లుచున్నది, అది లేనినాడు అఖిల జనులు అంధకారమగ్నులయందురు, కావున వార్త నిర్ప నిర్వహింపవలయు బతికి అన్న నన్నయ్య భా మహాభారత పద్యాన్ని ప్రచురించేవారు. వార్తకు ఉన్న ప్రాధాన్యాన్ని ఈ విధంగా వ్యక్తం చేశారు. తర్వాత కాలంలో వచ్చిన వార్త దినపత్రిక ఇదే. సూక్తిని తమ సంపాదకీయ విధానాన్ని నేటికీ ప్రచురిస్తున్నది. తెలుగు పత్రిక సగం డమ్మీ సైజులో, అంటే ప్రస్తుత దినపత్రిక పరిణామంలో సగం ఉండేది. ఇది వారపత్రిక. ప్రతి ఆదివారం వచ్చేది. వివిధ విషయాలపై సంపాదకీయాలు ఒక పేజీలో రాసేవారు. స్థానిక వార్తలకు ఆనాడే పెద్దపీట వేసిన పత్రిక Telugu. Most localised news paper Telugu. స్థానిక వార్తలకు ఇవాళ అన్ని పత్రికలు ఇస్తున్న ప్రాధాన్యాన్ని తెలుగు ఆనాడే చేసి చూపించింది. మనం ఇవాళ రాయదలుచుకున్న వార్తలనో వ్యాసాలనో నేరుగా కంప్యూటర్లపై కంపోజ్ చేస్తున్నాము. ఇవాళ జోన్ల వారీగా అన్ని దినపత్రికలు స్థానిక వార్తలను వేరు చేసి ఇస్తున్నది. కానీ తెలుగు పత్రిక ఈ పని ఆనాడే చేసి చూపించింది. మన పొరుగున ఉన్న వార్తకు ప్రాధాన్యాన్ని ఇవ్వడం అన్నది తెలుగు పత్రి తెలుగు పత్రికతోనే ప్రారంభమైంది. తెలుగు పత్రిక ఒక పుటలో సంపాదకీయాన్ని, మరొక పుటలో లేఖావళి, ఆంధ్ర పరిశోధక సంఘానికి సంబంధించిన వార్తలు, హిందూ దేశ వార్తలు, గ్రంథాలయ వార్షికోత్సవాలు, ప్రభుత్వానికి రాష్ట్ర ఆంధ్ర సంఘము చేసే విన్నపాలు, ఈ సంఘ సన్నివేశ వివరాలు వంటి అంశాలు ప్రచురణ జరిగేవి. ఇందులో ప్రచురితమైన కొన్ని వ్యాస వార్తలను వ్యాసాలను పరికిస్తే కరణములు వేతనములు అన్న అంశం మీద ఒక సంపాదకీయము. ఒక ఇంట్లో భార్యాబిడ్డలతో యజమాని పరుండి ఉండగా వానకు ఆ గృహము కూలినది, భార్య మరణించెను, ఇరువురు ఎటులో బయటపడిరి అన్నది ఒక వార్త. శ్రీ నిజాం ప్రభువులు విచ్చేయుదురని warangal నందు మహోన్నత ఏర్పాట్లు చేయబడుతున్నవి అన్నది ఇంకొక వార్త. బూర్గం పహాడ్ గ్రామంలో దసరా పండుగ సందర్భంలో శ్రీ సీతారామస్వామి దేవాలయం నందు జరపబడు పూజల గురించి సవివరంగా పేర్కొన్నారు. ఈ పత్రికలో ప్రకటనలు కూడా నాటి సామాజిక జీవనాన్ని ప్రతిబింబిస్తున్నాయి. పత్రిక యజమానులు అమ్ముచున్న తాంబూల సుగంధ చూర్ణమునకు సంబంధించిన ప్రచురణ కనిపిస్తున్నది. మరొక ప్రకటన పుస్తకాలను సంబంధించి సనాతన ధర్మము, కళాపూర్ణోదయము, అహ్మదాబాద్ మహాసభలు, ప్రభావతి ప్రద్యుమ్నము వచనము అన్న పుస్తకాలను ఇంకనూ చదవలేదా అన్న శీర్షికతో ఉన్నది. ఈ పుస్తకాల ప్రచురణ స్థానము ములుగు వెంకటరమణయ్య, కొత్తపేట, ఖమ్మం మెట్టు. వీటన్నింటినీ మించి తెలుగు పత్రికలో పునర్వివాహంనకు సంబంధించి ఒక ప్రకటన ఆకర్షణీయంగా కనిపిస్తున్నది. ఒక శ్రీవైష్ణవ నియోగి త్వరలో పునర్వివాహమాడుచున్నాడని సంస్కరణములపై గాఢాభిమానము గలవారు తమ నామములను తెలిపిన శుభలేఖల ద్వారా ఆహ్వానింపబడుదురు అని అందులో పేర్కొన్నారు. తర్వాత ఒక సంచికలో శబ్దానుశాసనాంధ్ర భాషానిలయ వార్షికోత్సవ స్వాగతోపన్యాసంను పూర్తిగా ప్రచురించారు. దేవులపల్లి వెంకటాచలపతిరావు ఈ ఉపన్యాసం చేశారు. ఈ నివేదిక చదివితే ఆనాడు ఈ ప్రాంతంలో సాంస్కృతిక పునరుజ్జీవనానికి కృషి చేసిన మహానుభావుల పేర్లు అన్నీ వెలుగులోకి వస్తాయి. ఈ వెంకటాచలపతిరావు ప్రఖ్యాత సాహితీవేత్త దేవులపల్లి రామాంజారావు గారి తండ్రి, స్వయంగా సాహిత్యవేత్త. పత్రిక ఐదో పేజీలో పద్యావళి అన్న శీర్షికన ఆనాటి కవుల రచనలను ప్రత్యేకంగా ప్రచురించేవారు. షేక్స్పియర్ పద్యాలకు పొడిచేటి సీతారామాచార్యులు చేసిన అనువాద పద్యాలను ప్రచురించారు. ఈ పద్యావళిలో ప్రచురించిన పద్యాలను పరిశీలిస్తే తెలంగాణలో ఆధునిక కవితా రూపానికి ఆనాడు వచ్చిన ప్రాధాన్యం స్పష్టమవుతుంది. విదా విషాద గీతాలు, ప్రశంసా రచనలు, దేశభక్తుల ప్రశంసలు మొదలైనవి తెలంగాణ కవిత్వంపై ఆధునిక కవిత్వ ఛాయలను స్పష్టంగా ప్రకటించాయి. telugu సాహిత్యానికి తెలంగాణ పునాది అనడానికి tenugu పత్రికలో ఒక వచ్చిన ఒక విశ్లేషణ అత్యంత ముఖ్యమైనదిగా కనిపిస్తున్నది. తెలంగాణలో సాహిత్యాన్ని తెలంగాణలో సాహిత్యాన్ని చరిత్రను విస్మరిస్తే భావితరాలకు ఎంత అన్యాయం చేసినట్టవుతుందో ఇందులో విస్పష్టంగా పేర్కొన్నారు. తెలంగాణలో శాసన పరిశోధన కష్టతరంగా ఉన్నది. క్లిష్ట పరిస్థితులు ఉన్నాయి. శాసన లిస్టులు లేవు. ప్రాచీన గ్రంథాల అనాథలుగా పడి ఉన్నాయి. telugu సాహిత్యానికి ఈ ప్రాంతం ఒక జీవకర్ర. చరిత్రను విస్మరిస్తే భవిష్యత్తుకు భరోసా లేనట్టే లెక్క. ఇప్పటికే ఎన్నో పుస్తకాలు పోయాయి. మిగిలిన ఉన్న వాటి నిజప్రతులు రాయాలి. శాసనాలను ఇళ్లల్లో వాడుకోకూడదు. వాటిని పాడు చేయడం మంచిది కాదు. పరిశోధన అనేది ఒక కృషి. కొత్త తరంగం వంటి యువతరం తమ త్యాగాల రాగాలతో పరిశోధనా కార్యక్రమాన్ని ఆరంభించాలి అని పేర్కొన్నారు. నిజంగా వారి సంకల్పం సాకారమై ఉంటే ఈనాడు తెలంగాణ చరిత్ర, సంస్కృతి, సాహిత్యాలకు ఇంత దుర్గతి పట్టేది కాదు. మరో ఆరు నెలల్లో మూతపడుతుందనంగా tenugu పత్రిక warangal కు మారింది. దీనికి ప్రేరణ ఇచ్చిన వాళ్లలో తూము రామదాసు గారి కుమారుడు తూము వరదరాజులు, దేవులపల్లి వెంకటాచలపతిరావు గారు ముఖ్యులు. ఈ సందర్భంలో మాడపాటి హనుమంతరావు సంపాదకీయం కానీ ఏవైనా వ్యాసాలు కానీ వ్రాయవలసి ఉన్నదా అని వీరికి ఉత్తరం రాశారు. తెలంగాణలో ఏ పత్రికనైనా ప్రోత్సహించడానికి మాడపాటి వారు ఈ రకంగానే కాదు, అన్ని రకాలుగా ప్రోత్సహించినారు. tenugu పత్రిక warangal కు మారినప్పటికీ మనుగడ సాగించలేకపోయింది. tenugu పత్రిక ఒక మితవాద పత్రిక. తెలంగాణ ప్రజల్లో జాగృతిని రగిలించిన పత్రికగా tenugu పత్రిక చిరస్థాయిగా నిలిచిపోతుంది అనడంలో అతిశయోక్తి ఏమాత్రమూ లేదు.